ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ ముప్పై నుండి ప్రారంభమయ్యే శుక్రమౌడ్యమి ప్రారంభ ముగింపు తేదీలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, అలాగే ఈ మూడాలలో ఎటువంటి శుభకార్యాలు చేయవచ్చు, ఎటువంటివి చేయకూడదు అనే విషయాల గురించిన పూర్తి వివరాలు ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. అంతకంటే ముందుగా ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళుంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి
ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా మొదటగా చూసేయవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు మూడం అంటే ఏమిటో ముందుగా తెలుసుకుందాం. నవగ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి. వీటిలో భూమి కూడా ఒక గ్రహమే. భూమి సూర్యుడు ఒక గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం భూమి మీద ఉన్న వారికి కనపడదు. దీన్నే అస్తంగత్వం లేదా మూడం అంటారు. గ్రహాలకు రాజు సూర్యుడు. సూర్యుడికి అత్యంత సమీపంలోకి ఏ గ్రహమైనా వస్తే ఆ గ్రహం తన శక్తిని కోల్పోతుంది. అలా గురువు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురు మౌఢ్యమి అని, శుక్రుడు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు శుక్రమౌఢ్యమి వస్తుంటాయి. ఆ సమయంలో అవి బలహీనంగా మారిపోతాయి. సూర్యునికి దగ్గరగా గురు శుక్రులు వచ్చినప్పుడు గురు శుక్రుల శక్తులు తగ్గి బలహీనమైపోతాయి, నీరసపడతాయి, వాటి శక్తి సన్నగిల్లుతుంది. అంటే వెయ్యి వాట్లు బల్బు ముందు క్యాండిల్ పెడితే ఆ క్యాండిల్ శక్తి ఎంత మామూలుగా ఉంటుందో అలాగే సూర్యుడి దగ్గరగా చేరిన గ్రహాల స్థితి అంతే బలహీనంగా ఉంటుంది. గురు శుక్రులు శుభగ్రహాలు కాబట్టి అవి సూర్యుడికి అత్యంత దగ్గరగా ఉన్నప్పుడు మూడాలుగా పరిగణించి ఆ రోజుల్లో ఎలాంటి పనులు చేయకూడదు అని చెప్తారు. ఎందుకంటే ఏ శుభకార్యానికైనా గురు శుక్ర గ్రహాల బలమే ప్రధానం. ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు
ఏం చేసినా కలిసి రాదన్నది పండితుల మాట. మూడం అంటే శుభకార్యాలు చేయడానికి వీల్లేని రోజు, ఏ పని చేయకుండా పనికిరాని కాలంగా విడిచిపెట్టే కాలంగా దీన్ని భావిస్తారు. గ్రహస్థితి సరిగా లేకపోతే శుభకార్యాలు చేయరు. దీన్నే చెడు కాలం అని కూడా చెప్పొచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శుక్రమౌడ్యమి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇప్పుడు తెలుసుకుందాం.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శుక్రమౌఢ్యమి స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశిర మాసం శుద్ధ దశమి తిథి అంటే నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషంలకు శుక్రమౌఢ్యమి ప్రారంభమై స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం మాఘమాసం ఏకాదశి తిథి అంటే ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషంల వరకు ఈ శుక్రమౌఢ్యం అనేది ఉన్నదండి.
ఈ మూడాలలో ఎటువంటి శుభకార్యాలు, ఎటువంటి పనులు చేయవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం.
జాతకాలు రాయించుకోవడం, నవగ్రహ శాంతి, జప హోమాది శాంతులు, గండ నక్షత్ర శాంతులు, ఉత్సవాలు, సీమంతాలు, నామకరణం, అన్నప్రాసన వంటి కార్యక్రమాలు, అలాగే గర్భిణులు, బాలింతలు మూడంలో ప్రయాణం చేయాల్సి వస్తే శుభతిథుల్లో అశ్విని, రేవతి నక్షత్రాల్లో శుభ గడియల్లో భర్తతో కలిసి ప్రయాణం చేస్తే శుక్రదోషం అనేది వర్తించదు. ఇంటి మరమ్మతులు, భూమి కొనుగోలు, అమ్మటం, రిజిస్ట్రేషన్లు, ఉద్యోగంలో చేరడం, అలాగే విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళవచ్చు. ఇలాంటి పనులన్నీ మూడంలో చేసుకోవచ్చండి. ఎటువంటి శుభకార్యాలు, ఎటువంటి పనులు మూడంలో చేసుకోవద్దో ఇప్పుడు తెలుసుకుందాం. పెళ్లి చూపులు, వివాహ కార్యక్రమాలు, లగ్న పత్రికలు రాయకూడదు. అలాగే వివాహానికి సంబంధించిన మాటలు మాట్లాడుకోవద్దు. అలాగే ఉపనయనం, గృహారంభం, గృహప్రవేశం వంటి కార్యక్రమాలు అస్సలు చేయవద్దు. యజ్ఞాలు, మంత్రానుష్ఠానం, విగ్రహ ప్రతిష్టలు అసలు చేయకూడదు. పూజలు మాత్రం చేసుకోవచ్చు. వ్రతాలు కూడా చేసుకోవద్దు. మూడంలో నూతన వధువు గృహప్రవేశం, అలాగే పుట్టు వెంట్రుకలు తీయించడం, చెవులు కుట్టించడం, విద్యారంభ కార్యక్రమాలు అస్సలు చేయకూడదు. కొత్త వాహనాలు కొనడం, అలాగే బావి, చెరువు తవ్వడం, నూతనంగా వ్యాపారం ప్రారంభించడం వంటి పనులు అసలు చేయకూడదు.
మూడో సమయంలో పెళ్లి చూపులు నిర్వహించడం వంటివి చేయకూడదు. పెళ్ళిళ్ళు కూడా ఈ సమయంలో జరపకూడదు. ఒకవేళ పెళ్ళిళ్ళు జరిపిస్తే కొత్త దంపతుల మధ్య సఖ్యత ఉండదు, గొడవలు పడుతూ ఉంటారు, విడిపోయే అవకాశాలు ఉన్నాయి. శుభకార్యాలని ఈ మూడో సమయంలో ప్రారంభించకూడదు. అలా చేస్తే చెడు జరిగే ప్రమాదం ఉంది. లగ్న పత్రికలు రాసుకోకూడదు. పెళ్లి పత్రికల జోలికే వెళ్ళకూడదు. మూడో సమయంలో పెళ్లి మాటలు మాట్లాడడం కూడా తప్పు. పసిపిల్లలకు పుట్టెంట్రుకలు తీయించకూడదు. కొత్త వ్యాపారాలని మొదలు పెట్టకూడదు. పుట్టు వెంట్రుకలు ఈ సమయంలో తీస్తే పిల్లలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. చెవులు అసలు కుట్టించకూడదు. కొత్త వాహనాలు కొనుగోలు చేయడం, శంకుస్థాపన చేయడం వంటివి కూడా చేయకూడదు. ఈ సమయంలో కొత్త ఇంట్లోకి మారడం, సొంత ఇంటికి వెళ్ళిపోవడం లాంటివి చేయకూడదు. అలా చేస్తే కుటుంబ సమస్యలు వస్తాయి. దేవుడికి మొక్కులు చెల్లించుకోవడం కూడా ఈ మూడో సమయంలో చేయకూడదు. వ్రతాలు చేయడం, విగ్రహ ప్రతిష్టాపన లాంటివి కూడా చేయకూడదు.
ఇటువంటి శుభకార్యాలు, పనులు లాంటివి మూడాలు వెళ్ళిన తర్వాత లేదా మూడాలు లేని సమయంలో పండితుణ్ణి కనుక్కొని ముహూర్తాలు అనేవి నిర్ణయించుకోండి. గురు శుక్ర గ్రహాలు బలహీనంగా ఉండడం వల్ల మనం చేసే శుభకార్యాలకు ఫలితం ఉండదని పండితులు చెప్తున్నారు. ఎటువంటి శుభకార్యమైనా, ఎటువంటి పనులైనా మనము మంచి జరగాలనే చేస్తాం కాబట్టి మూడాలు లేని సమయాల్లో మన గ్రహస్థితులకు అనుకూలంగా
పండితులని కనుక్కొని ఆ శుభముహూర్తాన్ని నిర్ణయించుకుంటే మంచిది. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe my channel and press the bell icon. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహం ఉంటే నా కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.